నమస్కారము. ఈరోజు మనం చర్చించే విషయం ఏంటంటే ఆయిల్ ఫామ్లో పోషకాల లోపాలు మరి వాటి యాజమాన్య విధానాలు చూసుకున్నట్లయితే ఆయిల్ ఫామ్లో మనకు ముఖ్యంగా వాటి పోషకాలు, వాటి ఆవశ్యకత అనేది చాలా ఇంపార్టెంట్. వంట నూనె దిగుబడినిచ్చే పంటల్లోకెల్లా అత్యధిక నూనె దిగుబడినిచ్చే పంట ఆయిల్ ఫామ్ అన్నట్టు. ఈ పంట తెలుగు రాష్ట్రాల్లో సుమారు 8 లక్షల ఎకరాల్లో అయితే సాగు చేయబడుతుంది. అయితే ఈ పంట మంచి దిగుబడికి ప్రధానంగా రెండు అంశాలు ప్రభావితం చేస్తాయి. ఒకటి కల్టివేషన్, సాగు నీటి యాజమాన్యం. రెండోది సమగ్ర పోషకాలు యాజమాన్యం. అంటే ఒకటి సాగు చేసేది, రెండోది పోషకాలు ఎలా చేస్తున్నాం. ఈ రెండు అనేది చాలా మేజర్ ఇంపార్టెంట్ రోల్ చేస్తాయి అన్నట్టు ఆయిల్ ఫామ్ కల్టివేషన్లో. ఈ ఆయిల్ ఫామ్కి క్రమం తప్పకుండా ప్రతిరోజు ఒకవేళ వర్షం వచ్చినప్పుడు కాకుండా అవి ఏం చేయాలనో మనం దానికోసం అయితే నీరు సాగుకు అయితే నీరు అందించాలి ఖచ్చితంగా. అత్యధికంగా లేదా అత్యల్ప సాగు నీటి వాడకం అయితే ఖచ్చితంగా కావాలి. పంట దిగుబడి మీద చాలా ప్రభావం చూపిస్తుంది ఇది. ఆయిల్ ఫాము సరాసరి హెక్టార్కి 20 నుంచి 25 టన్నుల గెలలు అయితే దిగుబడిస్తుంది. ఈ పంట 25 నుంచి 30 సంవత్సరాల ఏడాది పొడుగునా దాదాపు 24 నుంచి 30 ఆకులను మరియు 10 నుంచి 12 గెలలు అయితే ఉత్పత్తి చేస్తుంది. ప్రతి నెల గెలల కోత జరుగుతున్న క్రమంలో గెలతో పాటు కింద ఉన్న ఆకులను కూడా కోయవలసి వస్తుంది. ఇలా చెట్టు నుండి కోసిన గెలలు మరియు ఆకుల ద్వారా పోషకాల నిల్వలు తగ్గిపోతాయి. మంచి దిగుబడులకు గాను ఇలా క్రమం తప్పకుండా తగ్గిపోతున్న పోషకాలను తిరిగి మొక్కలకు అందించాలి కంపల్సరిగా. ఈ పంటలో పోషకాల వినియోగ పరిమాణము తోటకు తోటకు వయసు బట్టి, నేల రకాలను బట్టి, దాని యొక్క గ్రోత్ను బట్టి మారుతూ ఉంటుంది. కావున ఈ పంట మంచి ఎదుగుదల మరియు సుస్థిరమైన దిగుబడి, సమగ్ర సమతుల్యమైన మరియు సమృద్ధి పరిమాణంలో సూక్ష్మ మరియు స్థూల పోషక పదార్థాలు అయితే ఖచ్చితంగా అందించాల్సి ఉంటుంది. ఈ పంటకు ఎక్కువగా అయితే పోషకాలు, పోషక లోపాల లక్షణాలు, వాటి యాజమాన్యం పద్ధతులు అయితే తెలుసుకుందాం మనం. ముఖ్యంగా ఆయిల్ ఫామ్లో ముఖ్యమైన పోషకాలు వాటి ఆవశ్యకత ఏంటిదంటే, మొక్కలు లేదా పంట సక్రమంగా పెరిగి సరైన దిగుబడులు ఇవ్వాలంటే గాలి, నీటితో పాటు పలు రకాల పోషకాలు అందుబాటులో ఉండాలి. అయితే ఈ పోషకాల్లో కొన్ని పోషకాలు మొక్కలకు ఎక్కువ పరిమాణంలో మరియు కొన్ని మాత్రం తక్కువ పరిమాణంలో అవసరం ఉంటాయి. మొక్కకు అధిక పరిమాణంలో కావాల్సిన నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి పోషకాలను ముఖ్యంగా పోషకాలని ఒక మోస్తారు పరిమాణంలో తక్కువ క్వాంటిటీలో అవసరమయ్యే పరిమాణంలో అవసరమయ్యే పోషకాలు అయినటువంటి కాల్షియం కానీ, మెగ్నీషియం కానీ, సల్ఫర్లు కానీ ఉప పోషకాలు అంటారు వీటిని.
అత్యంత స్వల్ప పరిమాణంలో కావాల్సిన పోషకాలను సూక్ష్మ పోషకాలు అంటారు. జింకు, రాగి, మాంగనీస్, బోరాన్, మాలిబ్డినం, క్లోరిన్ వంటి పోషకాలు సూక్ష్మ పోషకాల కోవకు వస్తాయి. మొక్కలకు అవసరమైన పోషకాల్లో ఏ పోషకం లోపించినా అది చేసే పని సన్నగిల్లుతుంది. దాని ప్రభావం వల్ల దిగుబడి తగ్గుతుంది. అందువల్ల పోషకలోప లక్షణాలు సరైన సమయంలో గుర్తించి వాటి నివారణ చర్యలు చేపడితే సరైన దిగుబడులు పొందే అవకాశం ఉంటుంది. మొక్కలపై ముఖ్య పోషక, ఉపపోషక లోప లక్షణాలను ముదురు ఆకుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం వివిధ పోషకాల మొక్కలకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, పోషకాల ప్రాముఖ్యతను మనం తెలుసుకుందాం. నత్రజని చూసుకుందాం. పంటకు పచ్చదనాన్ని కలుగజేస్తుంది. మొక్కల్లో జీవకణాల నిర్మాణానికి, అమైనో ఆమ్లాలు మరి మాంసకృతుల శాతం పెరుగుదలకు ఉపయోగపడుతుంది. నత్రజని మొక్క అవసరానికన్నా తక్కువైనప్పుడు ముదురు ఆకులు ఆకుపచ్చదనాన్ని కోల్పోయి పాలిపోయి రంగు మారుతుంది. పెరుగుదల కూడా మందగిస్తుంది. అదేవిధంగా క్రాప్ ఈల్డ్, పంట దిగుబడి తగ్గుతుంది. అందుకనే నత్రజనిని అధికంగా వేసినప్పుడు మొక్కలు విపరీతంగా పెరిగి ఒరిగి నేలపై పడిపోతాయి. పంటకు చీడపీడలకు సులభంగా గురి కావటం, పూత ఆలస్యంగా రావడం జరుగుతుంది నత్రజని లోపం వల్ల. అదేవిధంగా భాస్వరం చూసుకుంటే వేర్ల పెరుగుదలకు, పూత, కాత, గింజ కట్టడానికి మొక్క శాఖోపశాఖలుగా గుబూరుగా పెరుగుతుంది. అదేవిధంగా త్వరగా పూతకు రావడానికి ఉపయోగపడుతుంది ఇది భాస్వరం. అధిక మోతాదులో భాస్వరాన్ని రైతులు మొక్కలకు వేస్తే ఎరువులు ఖర్చు పెరగడమే కాక భాస్వరం వృధాతో పాటు ముఖ్యంగా సూక్ష్మ పోషకాల లోపం కూడా కారణమవుతుంది. భాస్వరం లోపించినప్పుడు ముదురు ఆకుల్లో లోప లక్షణాలు కనిపిస్తాయి. ఆకులు రాగి వర్ణంలో మారి ఆకు అడుగు భాగంలో ఎర్రని గోధుమ రంగు లేదా తుప్పు పట్టిన రంగు మచ్చలు ఏర్పడతాయి. వేర్ల పెరుగుదల కూడా చాలా బలహీనంగా కనిపిస్తుంది మనకు. దీనిని సరిదిద్దుటకు సేంద్రియ ఎరువులు, లేకపోతే పాస్పో బ్యాక్టీరియా, భాస్వరం కరిగించు శిలీంద్రము, భాస్వరం అందించే మైకోరైజా వంటి జీవన ఎరువులు వాడాలి. ఇవి అందుబాటులో లేనప్పుడు మరేం చేస్తాం? భాస్వరం లోప నివారణకు భూసార పరీక్ష ఖచ్చితంగా చేయాలి, సాయిల్ టెస్ట్. మనం వేసుకునే పంటను బట్టి వాటిని ఏం కావాలో వాటికి సాధారణ నేలలో భాస్వరం ఎరువులు ఆఖరి దుక్కిలో కలిపి దున్నుకోవాలి. మనం వేసిన భాస్వరాన్ని మొక్క మొదటి దశలో ఎక్కువగా వినియోగించడం వల్ల వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా పొటాషియం చూసుకుంటే పొటాషియం పైరుకు రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ని, అదేవిధంగా పురుగులకు తెగుళ్లకు లొంగనీయదు తొందరగా. చలి, వర్షాభావం వంటి ప్రతికూల పరిస్థితులను తట్టుకునేటట్లు చేస్తుంది పొటాషియం. పొటాషియం అధికంగా వాడితే పోషకాల మధ్య ఏర్పడే అసమతుల్యత వల్ల మెగ్నీషియం మరియు కాల్షియం లోపాలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
అయితే పొటాషియం లోపించినప్పుడు ముదురు ఆకుల అంచులు ఆకుపచ్చ రంగు నుండి పసుపు రంగు మారిపోవడం, అదేవిధంగా ఆకుమొనలు గోధుమ రంగుగా మారి దిగువ భాగాన విస్తరించడం జరుగుతుంది. పెరుగుదల నెమ్మదిగా ఉండి మొక్క గిరసబారుతుంది. కాండం బలంగా ఉండక సులభంగా వాలిపోతుంది. పొటాషియం లోప సవరణకి ఖచ్చితంగా భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా మనం వేసుకునే పంటను బట్టి భూసార పరీక్షల ఫలితాల ఆధారంగా చేసుకునే ఆ సిఫారసు మేరకే ఎంత వాడాలనో అంతే పొటాషియం ఎరువులు ఆఖరి దుక్కిలో వేసి నేలలో బాగా కలియదున్నుకోవాలి. అదేవిధంగా కాల్షియం చూసుకున్నట్లయితే కాల్షియం మొక్కల్లో గింజలు బాగా ఊరడానికి, వేరు కొనలు, కాండం కొనలు అభివృద్ధికి, పిండి పదార్థాలు చక్కెరగా మారడానికి కాల్షియం చాలా అవసరం. దీని లోపం వల్ల మొక్కల్లో కాండం కొనలు లేదా వేరు కొనలు చచ్చిపోతాయి. దానివల్ల పెరుగుదల దెబ్బతింటుంది. కాల్షియం అమోనియం నైట్రేట్ లేదా సూపర్ ఫాస్ఫేట్ వంటి కాల్షియం ఉన్న ఎరువులను తగినంత వేసి లోపాన్ని సవరించాలి. అదేవిధంగా మెగ్నీషియం చూసుకున్నట్లయితే మెగ్నీషియం మొక్కల్లో పిండి పదార్థం, ఆకుపచ్చని పదార్థం తయారీకి ఉపయోగపడుతుంది. మెగ్నీషియం లోపం వల్ల మొదట ముదురు ఆకుల అంచుల సమీపంలో ఈనెల మధ్య భాగం పాలిపోతుంది. ఈనెలు మాత్రం ఆకుపచ్చగానే ఉంటాయి. మెగ్నీషియం సల్ఫేట్ ఉపయోగించి ఈ మెగ్నీషియం లోపాన్ని అయితే మనం అధిగమించవచ్చు. అదేవిధంగా అధిక మెగ్నీషియం వాడితే ఏమవుతుంది? కాల్షియం మరియు పొటాషియం పోషకాల అసమతుల్యత ఏర్పడుతుంది అప్పుడు. అదేవిధంగా సల్ఫర్, గంధకం చూసుకున్నట్లయితే పంట నాణ్యత పెంచడానికి, నూనె గింజల్లో నూనె శాతం పెంచడానికి, ఆయిల్ ఫామ్లో నూనె శాతం మరియు నూనె నాణ్యత పెంచడానికి ఉపయోగపడుతుంది గంధకం. ఈ గంధకం కూడా అధికంగా మొత్తంలో వాడడం వల్ల మొక్కల్లో పూర్తిగా అభివృద్ధి చెందకుండా ఆకులు రాలిపోతాయి. గంధకం లోపం వల్ల లేత ఆకుల పసుపచ్చ వర్ణానికి మారి ఆ తర్వాత మొక్క అంతా విస్తరిస్తుంది. అదేవిధంగా లోప నివారణకు నేలకు ముఖ్య పోషక ఎరువులు వేయడంతో పాటు గంధకం ఉన్న ఎరువులను కూడా ఎంపిక చేసుకోవడం వల్ల ప్రయోజనం కలుగుతుంది. అదేవిధంగా సూక్ష్మ పోషకాలు చూసుకున్నట్లయితే జింకు చెట్టు పెరుగుదలకు అవసరమైన హార్మోన్లు, ఎంజైముల తయారీకి, మొక్కల్లో నత్రజని, భాస్వరం, పొటాషియం సమర్థవంతంగా యూటిలైజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. జింకు అధికంగా ఉన్నా లేదా అధికంగా వాడినప్పుడు ఇనుము లోప లక్షణాలు కనిపిస్తాయి. జింకు లోపించినప్పుడు లేత ఆకుల్లో ఈనెల మధ్య భాగాలు పసుపు రంగుకు మారడం, ఆకుల చివరల్లో ఈనెలకు ఇరువైపులా తుప్పు పట్టినట్టు రస్టింగ్ రంగు మచ్చలు ఏర్పడడం, కనుపుల మధ్య దూరం తగ్గి పొట్టిగా కనిపించడం చూస్తాం మనం. అదేవిధంగా ఐరన్, ఇనుము చూసుకున్నట్లయితే అధిక క్షార భూముల్లో, సున్నపు పాలు ఎక్కువగా ఉన్న నేలల్లో, తేలిక నేలల్లో, సేంద్రియ పదార్థం తక్కువ గల నేలల్లో సాధారణంగా ఇనుము లోపాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఇనుము లోపించినప్పుడు ఈనెల మధ్య భాగం పసుపుగా మారుతుంది. లోపం తీవ్రమయ్యే కొద్దీ క్రమంగా పాలిపోయి తెల్లగా మారి ఆకు కొనలు ఎండిపోతాయి. లోప లక్షణాలు లేత ఆకుల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇనుము లోప నివారణకైతే ప్రత్యేకంగా ప్రథమ దశలో చర్యలు చేపట్టాలి. ఆకులు పూర్తిగా మారిన తర్వాత నివారణ అయితే సాధ్యమైతే కాదు.
అదేవిధంగా బోరాన్ చూసుకున్నట్లయితే బోరాన్ అతి తక్కువ పరిమాణంలో అవసరమయ్యే సూక్ష్మ పోషకం. ఇది పరిమితికి మించి ఉన్నప్పుడు మొక్కకు హాని కలిగిస్తుంది. అధిక బోరాన్ వల్ల పంటల్లో ఆకు అంచులు పసుపుగా మారి ఎండిపోతాయి, ఆకులు ఎండి రాలిపోతాయి. బోరాన్ లోపించినప్పుడు లేత చిగురు ఆకులు మెలితిరిగి చనిపోవడం, ఆకులు వంకరగా తిరిగి రూపం మారిపోవడం, పూత పిందె రాలిపోవడం, కాయలపై పగుళ్ళు రావడం వంటి చాలా లక్షణాలు అయితే బోరాన్ లక్షణాలు కనిపిస్తాయి అన్నట్టు. అదేవిధంగా మాంగనీస్ తీసుకున్నట్లయితే ఇది పత్రహరితం ఉంటే ఆకు ఆహార పదార్థాల తయారీలో ఉపయోగపడుతుంది. ఇది మాంగనీస్ అనేది ఫోటోసింథసిస్లో చాలా ఉపయోగపడుతుంది. మాంగనీస్ లోపించినప్పుడు ఆకుల ఈనెల మధ్య భాగం పసుపు వర్ణంగా మారుతుంది. అదేవిధంగా కాపర్ రాగి తీసుకున్నట్లయితే మొక్కల పెరుగుదల మరియు అభివృద్ధికి అవసరమైన అమైనో ఆమ్లాల ఉత్పత్తి మద్దతు ఇస్తుంది ఇది. అదేవిధంగా ఎంజైమ్ల సక్రమంగా ఉపయోగించుకోవడంలో, పత్రహరిత ఉత్పత్తిలో మరియు విత్తన ఉత్పత్తిలో సహాయపడుతుంది కాపర్. అంతేకాకుండా ఇది మొక్కల రక్షణ వ్యవస్థను, ప్రొటెక్టింగ్ సిస్టమ్ are immunity సిస్టమ్ని బలోపేతం చేయడంలో కూడా కాపర్ అండ్ రాగి అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది అన్నట్టు. సో మనం ఈరోజు ఆయిల్ ఫామ్ పోషకాలు ఏ విధంగా వాటి ఇంపార్టెన్స్ అనేది, ఆయిల్ ఫామ్లో ముఖ్యమైన పోషకాలు వాటి ఆవశ్యకత చూసుకున్నాం. ఆవశ్యకతలో మనం నత్రజని చూసుకున్నాం, భాస్వరం చూసుకున్నాం, పొటాషియం చూసుకున్నాం, కాల్షియం చూసుకున్నాం, మెగ్నీషియం చూసుకున్నాం, గంధకం చూసుకున్నాం. అలాగే సూక్ష్మ పోషకాల్లో ఇనుము, బోరాన్, మాంగనీస్, రాగి వీటి యొక్క ఇంపార్టెన్స్, ఫంక్షన్స్, వీటి యొక్క ఆవశ్యకత ఏంది, ఇది ఏం ఫంక్షన్, ఏం పని చేస్తాయి అనేది చాలా చాలా ఈ ఆయిల్ ఫామ్ మొక్కలలో చూసుకున్నాం. నెక్స్ట్ మనం నెక్స్ట్ భాగంలో అయితే ఆయిల్ ఫామ్లో తరచుగా కనిపించే పోషక పదార్థాల లోపాలు మరి వాటి యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉండాలి అనేసి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎందుకంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది, ఆడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి ఈరోజు ఇప్పటికీ ఆపేసుకొని రేపు నెక్స్ట్ మనము అది చేసుకుందాం నెక్స్ట్ ఎపిసోడ్లో. Thank you అందరికీ. రైతులకు ఈ ఆయిల్ ఫామ్ పోషకాల గురించి అందరూ తెలుసుకొని పాటించి మంచి దిగుబడి ఆశించి లాభాలు ఆర్జించాలని కోరుకుంటూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా రైతులకు షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు.